పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారికి ముందు నడిచినట్లుగా 40 సంవత్సరాల పాటు అయ్యా ఈ గృహములో నివసించబోతున్నటువంటి కుటుంబానికి నాయన మీరే ముందు నడిచి మమ్మల్ని నడిపించవలసిందిగా నీకు మొరపెట్టుకుంటున్నాం తండ్రి. దేవా, నీవు మాకు ముందు నడిస్తే నాయన మార్గము సరాలము చేయబడుతుంది ప్రభువా. పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నీ కృప ఈ కుటుంబాన్ని విడిచిపోనివ్వకుండా నాయన నా తండ్రి యుగయుగములు నీ కనికరము నీ కృప నా తండ్రి గృహములో నివసించే నీ దాసుని మీద అయా సామ్యేల్ గారు ప్రభా, ఎస్తేర్ గారు నా తండ్రి హానోకు, అలాగే నాయన తన భార్య, అలాగే నా తండ్రి సంఘ బిడ్డలు నా ప్రభా అందరూ కూడా నా తండ్రి నీ ఆశీర్వాదము పొందిన వారై దేవుని వలన ఆశీర్వదింపబడిన వారులారా బయట నిలబడొద్దు, లోపలికి రండి అని ఆ రోజున నా తండ్రి యాకోబు గారి విషయంలో లాబాను పలికినట్లుగా నా తండ్రి మేము నీ వలన ఆశీర్వదించబడిన వారమై, అయా పరిచర్య నీ వలన ఆశీర్వదించబడినదై, అయా కుటుంబము నీ వలన ఆశీర్వదించబడినదై, ఈ కుటుంబములో లోపలికి వెళ్ళినప్పుడు బయటికి వచ్చినప్పుడు నా తండ్రి దీవించబడే భాగ్యం దయచేయండి నాయన. కన్న తండ్రి వారి యొక్క పిండి పిసుకు తొట్టి దీవించబడడానికి సహాయం చేయండి నాయన. అయా వారి యొక్క పశువులు దీవించబడడానికి సహాయం చేయండి నాయన. కన్న తండ్రి నాయన ఈ ఇల్లు శంకుస్థాపన చేసింది మొదలుకొని అయ్యా ఈ రోజు వరకు కూడా నా తండ్రి ఈ ఇంటి నిర్మాణం విషయంలో నీ సహాయము వలనే పూర్తయింది తప్ప మా బలము మా శక్తి కాదయ్యా. కాబట్టి నాయన బలము చేత శక్తి చేత కాక ఈ రోజున నా తండ్రి నీ ఆత్మ వలన దీనిని మేము ప్రారంభించుచుండగా నాయన తండ్రి నీ ఆత్మ చేత నా తండ్రి మమ్మల్ని నింపుతారని కోరుకుంటున్నాం నాయన. అమూల్యమైన క్రీస్తు రక్తాన్ని ఈ ఇంటి ద్వార బంధముల మీద అయ్యా ఆ రోజున ఇశ్రాయేలీల ఇంటి ద్వార బంధముల మీద గొర్రెపిల్ల రక్తాన్ని ఉంచినప్పుడు మరణదూత దాటి వెళ్ళిపోయినట్టుగా ప్రతి విధమైన కీడు, ప్రతి విధమైన అయ్యా నా తండ్రి నీకు విరోధమైన ప్రతి ఆయుధం, ప్రతి విధమైన శాపం తొలగిపోయి దాటిపోయి ఈ పిల్లలు నా తండ్రి దీవెన నొందడానికి సహాయము చేయమని అయ్యా ఈ రిబ్బన్ కటింగ్ చేసి మేము లోపలికి వెళుచున్నప్పుడు నీ బలమైన ఆశీర్వాదము, ఆశీస్సులు, ఆయురారోగ్యాల చేత నిండు దీవెనల చేత మమ్మల్ని నింపుతారని కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. సీమోను, పరిశుద్ధాత్ముని యొక్క నామంలో ఈ గృహాన్ని ప్రతిష్ఠించుచున్నాము. ఈ గృహమునకు దేవుడే సర్వాధికారి అయిన దేవుడిగా ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివారాత్రములు కంటి పాపవలే కాచి, దివారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము,
స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ఈ గదిలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవునికి మనందరం స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అబ్రహామును బట్టి సమస్త వంశములు ఆశీర్వదించబడతాయన్న దేవుని వాగ్దానము ఈ గృహములో నివసించబోతున్న బిడ్డల పట్ల నెరవేరటానికి మనందరం ఒకసారి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇస్సాకు ఎక్కడ నివసించినా దేవుడు నూరంతులుగా దీవించిన దేవుడు. ఈ గృహంలో నివసించబోతున్న బిడ్డల్ని దీవించే దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఒక రోజున యాకోబు గారు రాయిని తల కింద పెట్టుకుని పడుకున్నప్పుడు దేవదూతలు ఎక్కుచూ దిగుచున్న దర్శనం అతను చూచాడు. యాకోబును దర్శించిన దేవుడు ఈ గృహములో తన పిల్లల్ని దర్శించేదానికి మనందరం దర్శించే దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న మహాదేవ, ఘనమైన దేవ, అద్భుతములు చేయవాడ, పెంట కుప్పంలో నుండి దీనులను పైకెత్తి ప్రధానులుండే స్థలములో కూర్చుండబెడతానని ఏనాడో ప్రకటించిన మాట ఈ కడవరి దినాల్లో ప్రతి ఇంట కార్యమును జరిగిస్తున్నందుకొరకు నీకు స్తోత్రాలు. నీ దాసుడిగా ఉన్న యోహాను గారి పట్ల జరిగించినందుకు కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆయన బ్రతుకులో, ఆయన కుటుంబంలో ఆయనకి ఇచ్చినటువంటి ప్రతి మేలును బట్టి, ప్రతి ఈవిని బట్టి, ప్రతి ధన్యతను బట్టి, ఆయుష్ దినాలను బట్టి, బిడ్డలను బట్టి మా ప్రభువ ఈ నూతనమైన గృహాన్ని బట్టి ప్రతి భాగములో మీ కరుణాహస్తం తోడుంచి ఇంత ఘనమైన కట్టడం కట్టడానికి మా ప్రభువ నీ దాసునికి తన బిడ్డలకి ఇచ్చిన కృపాక్షేమాలను బట్టి నీకు వేలకు వేలుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువ.
స్తోత్రం. అవునయ్యా,
నీ దాసులకి ఇచ్చిన గృహంలో బిడ్డలు నేను కలిగిన వారిగా, నీకు భయపడేవారిగా, నిన్ను సేవించేవారిగా, నిన్ను హత్తుకునేవారుగా, నిన్ను వెంబడించేవారిగా, నిన్ను నిర్లక్ష్యం చేసిన ఇశ్రాయేలు వలె కాకుండా తండ్రి మీ పాదాలకే కృతజ్ఞత స్తోత్రాలు.
అవును,
ఇది మొదలుకొని మా ప్రభువ వారి బ్రతుకు దినాలన్నీ కూడా మీ సన్నిధానంలో మా ప్రభువ నిందారహితులుగా బ్రతకటానికి, నేను ప్రేమించేవారిగా ఉండటానికి, నేను గ్రహించేవారిగా ఉండటానికి మీరు కృప చేసి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి.
అవును, అవునయ్యా.
ఆమేన్. గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించిపోనీయక,
కన్నీటిలో ఎలలో కృషించి పోని కృపలతో బలపరచితివి, కృషించి
కృషించిపోనీయక
కృపలతో
బలపరచితి.
స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము.
పక్కన నుంచోండి.
ప్రార్థన చేసుకుందాము.
ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా ప్రభువ, పరిశుద్ధుడా, మహోన్నతుడా, లోకరక్షకుడా, నీ ఘనమైన నామాన్ని బట్టి నాయన మొదట మీ దాసులు కటింగ్ చేసినప్పుడు హెబ్రీ పత్రికలో మీరు మాట్లాడారు ప్రభువా, కట్టువాడు నీవేనని వాక్యము చాలా స్పష్టంగా మీరు మాట్లాడారు ప్రభువా.
అవునయ్యా,
ఇది నాయన పునాది వేసిన మొదలుకొని ప్రభువా, కొంత ఇబ్బందికరం జరిగినప్పుడు కూడా ప్రభువా, రాత్రి కాలంలోనైనా మీ దాసులు నైనా సంఘ బిడ్డలు మేమందరము కలిసి ప్రభువా ఈ నూతన గృహంలోనైనా నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన దీవెన మా ప్రభువా నైనా యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారు ప్రయాస వ్యర్థం అన్నావు నాయన.
అవును తండ్రి,
యెహోవా పట్టణాన్ని కాపాడని ఎడల దాన్ని కావలి కాయవారు కూడా వ్యర్థమేనని మీరు సెలవు ఇచ్చారు ప్రభువా.
అవును తండ్రి,
తలకి మూలరాయిగా ఉన్నారు నాయన. ఈ నివాస స్థలాన్ని మీరు ఆశీర్వదించండి నాయన, దీవించండి నాయన, అవసరతలు సమకూర్చండి ప్రభువా, వెలుగుతో నింపండి నాయన.
అవునయ్యా, అవునయ్యా, అవును, అవును.
ఈ రాత్రి కాలంలో నీ వెలుగు నాయన నీ ప్రజల మీదకి మా మీదకి రావటాకు ప్రభువా నీ కృప అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ ద్వారా నివార సవార సలారస్ నీ కబంద్ర లవడి సవార సలారసి ఆత్మదేవుడా నీ చేతులకు అప్పగించుకుంటున్నా ప్రభువా. ఓ మంచి కార్యం జరిగించు, ఆత్మ చేత నాయన నడిపించబడు నాయన. నీ బిడ్డలు చేసిన ప్రార్థన ప్రభువా ఇదిగో నాయన అద్భుతమైన కార్యం జరగడానికి సహాయం చేయండి. ఇది యెహోవా చేసిన కార్యము అని గుర్తించి నీ చేతులకు అప్పగించుకుంటూ నీ నామానికి మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని యేసు క్రీస్తు నా పేరిట అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి.
మరొకసారి మనం ప్రార్థన చేద్దాం. ఈ గదిలో కూడా దేవుని యొక్క కృప, దావీదు గారి పట్ల దేవుడు చూపించిన శాశ్వతమైన కృప ఈ గృహములో నివసించబోతున్నటువంటి బిడ్డలకు దేవుడు అనుగ్రహించాలని మరొకసారి చేతులెత్తి దేవుని నామానికి స్తోత్రాలు చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. దావీదు సంతానము పట్ల తరతరములు కృప చూపిన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. దావీదు సంతానము పట్ల కృప చూపించిన దేవుడు యోహానయ్య గారు సంతానము పట్ల కూడా కృప చూపించాలని స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని కృప ఈ గృహములో బిడ్డల పట్ల నిరంతరము ఉండాలని, నిరంతరము తన కృప చూపించే దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం ఉంటుంది అని సెలవిచ్చిన దేవునికి మనందరం స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
పరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, మహాగణుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలైనా.
అవునయ్యా.
ఎక్కడ వాడిని, ఎలాంటి వాడిని ప్రభువా, నన్ను ఎన్నుకున్న నీ కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా, ఈ గృహం ముందు నిలబడి ప్రార్థించడానికి ఇక్కడ ఎందుకు ప్రభా సాధనవాడినయ్యా, చదువు లేని వాడిని ప్రభువా, నత్తి మోసైతే అలా మాట్లాడేవా ప్రభువా, ఈ రాత్రి అంతా కూడా నాతో అలా మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. ప్రార్థనాత్మ నేర్పించమని ప్రార్థిస్తున్నాను. మీ కృప దయచేనైనా నేను బలహీనుడిని ప్రభువా, నన్ను బలపరచమని ప్రార్థిస్తున్నాను. నేను పాపిని ప్రభువా, నీ రక్తంలో కడగమని ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రార్థనాత్మ ఈ గృహంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో యెహోవా గారు ప్రభువా, ఈ గృహాన్ని నైనా మొట్టమొదటి నైనా రాయి రాయికి ఎంత కష్టపడ్డాడో ప్రభువా, ఆ కష్టాన్ని వెలుగున్న దేవుడు ప్రభువా, నువ్వు కృప చూపిన దేవుడు తండ్రి. ఇదిగో ప్రభువా, మరి నాయన, మరి నా ప్రభు ఈ శంకుస్థాపన చేసిన కానికడనైనా ఆయన ద్రవ్యాన్ని సమకూర్చానైనా, సిమెంట్ ఇసుక సమస్తాన్ని సమకూర్చి సుందరమైన గృహాన్ని ఏర్పరిచాను నా తండ్రి. ఇదిగో నాయనా, గృహ ప్రతిష్ఠ విషయంలో నా తండ్రి, మరి నీ దైవజనులు వచ్చి ప్రభువా రిబ్బన్ కటింగ్ చేసిన ఆయన గృహంలోకి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాడు తండ్రి. మరి ఇదిగో ప్రభువా, రెండో ప్రభా ఆయా స్థలంలో ఇక్కడ ప్రభా ప్రార్థన చేస్తుంది తండ్రి తల్లి ప్రభా. ఇదిగో మూడో ప్రభా ఆయా గదిలో కూడా ప్రార్థన చేస్తుండగా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలైనా. ఇదిగో ప్రభా ఈ రాత్రి కాలం జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాను. ఇదిగో యెహోవా గారు కుమారుల విషయంలోనైనా వారిని మీరు జతపరచండి, ఐక్యత సమాధానం పరచమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వారు చేసుకునే కష్టంలో మీరు తోడుగుండండి. ఈ గృహంలో నూరంతలా ఫలింపు ఉంచమని ప్రార్థిస్తున్నాను.
దావీదు పట్ల శాశ్వతమైన కృప చూపించుము దేవా.
దీనికంటే ద్రాక్ష వలె ఫలించమని ప్రార్థిస్తున్నాను. ఆత్మ స్వరూపుడా నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు.
సామేలు గారి పట్ల శాశ్వతమైన కృప నీవు చూపించమని ప్రార్థన చేస్తూ, ఎస్తేరు గారి పట్ల దేవా నీవు శాశ్వతమైన కృప చూపించమని అడుగుతూ
అగ్నిదేవుడా నీ పాదాలకు వందనాలు. మా పెదవులు కాల్చమని ప్రార్థిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని ఈ రాత్రికాలం తాకమని ప్రార్థిస్తున్నాను. నేనే పాటి వాడిని ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు మహిమగల తండ్రి. ఈ రాత్రి గృహం సరిహద్దులు విశాలపరచండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ గృహం చుట్టూ నీ కంచెని వేయండి.
మహిమతో
స్తోత్రం,
నీ
నింపండి, వెలుగుతో
స్తోత్రం,
దేవదూతలు కావలిగా పెట్టమండి.
నింపండి నాయన.
స్తోత్రం,
ఏ నరుడి కన్ను దుష్టుడి కన్ను ఏ అపవాదికి అధికారం లేకుండా నీ
నీ పిల్లలనైనా నీ ప్రజలు బలం పొందాలయ్యా, నీ శక్తి పొందాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రక్తములో కాల్చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ గృహంలోనైనా బిడ్డలు వెదుగుతుండగానైనా ద్రవ్యమందు ప్రభువ, ధాన్యమందునైనా అయా బిడ్డలందునైనా తొల తూగటానికి మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాను.
అవునయ్యా, అవునయ్యా.
యోహాను గారి కరనైనా తన కష్టాన్ని వెలుగున్న దేవుడివి ఇచ్చిన కుమారుల విషయంలో అయా బిడ్డల విషయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
కోళ్ళ విషయంలో కన్నా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా ఇదిగో కుమారుడి విషయంలోనైనా అయా నీ చిత్తం ప్రభువా బిడ్డలు మీ హస్తాలకు అప్పగిస్తున్నాడు. ఇదిగో తండ్రి గృహాన్ని కట్టాడు, గృహాన్ని వేర్పరచాలైన కష్టాన్ని వెలుగున్న దేవుడివి నువ్వు కృప చూపును సహాయం చేయి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
వ్యవసాయం మందు నా తండ్రి పాడి పంటందు ప్రభువా మేలు చేయమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దీని మీద ఇంకా రుణబాధలు ఉంటేనైనా అవి తీర్చుకుంటానికి కూడా మీరు సమకూర్చండి, సహాయం చేయండి, మీ కాపుదలు ఉంచండి.
కృప చూపించు దేవా. స్తోత్రం, స్తోత్రం,
ఈ రాత్రి కాలం ఈ బిడ్డలనైనా నీ సన్నిధికి రావడానికి ఇంకా రావాల్సిన బిడ్డల పేరేపి ఉంటే తరలి ప్రభు బిడ్డలని సన్నిధికి తీసుకురామని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం.
పాటలందుని, ప్రార్థనందుని, వాక్య పరిచర్యందునైనా ఈ గృహంలో ఈ రాత్రి కాలం ఏ వాక్యం చెప్పాలని దైవజనుడితో మాట్లాడండి, నీ దైవజనుడిని సిద్ధపరచండి.
అవునయ్యా, అవునయ్యా.
అయా వాక్యం వినటానికి వినగల హృదయము, జ్ఞాపకశక్తుల ఆత్మ, గ్రహింపగల మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నారు. ఎవరిలో కన్నా ఎలాంటి నిద్రమత్తు సోమరితనము లేకోకుండా వినగల హృదయం ఇచ్చి ఈ రాత్రంతా వెలుగెత్తి నీ సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన జ్ఞాపక శక్తి ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ గృహాన్ని మీరు దర్శించండి. ఈ గృహమునైనా ఒక వెలుగుని ప్రకాశించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ స్థలంలోకి మీరు రండి ప్రభువా, మీ పాదాలు పెట్టండి. ఆనాడు నాయనా మా కొరకై నాయనా అయ్యా ఇదిగో సిలువను మోసారు నాయనా, మా కొరకై ఆఖరి వరకు రక్తబొట్టు కార్చావయ్యా, సిలువలో వేలాడుతున్న దేవుడివి తండ్రి, నా కోసం నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం,
10 నిమిషాలైనా నీ కొరకై మేము ప్రార్థించలేకపోతున్నాం, మేము బలహీనమైపడి ఉంటున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం,
మా కొరకై నువ్వు ఒక్కసారి ఆలకించునైనా ఈ స్థలంలోకి నాయనా నీ బంగారు పాదాలు పెట్టమని ప్రార్థిస్తున్నాను. ఇది నాయన, ఇది నీ పరిశుద్ధాత్మ నువ్వు ఇచ్చిన గృహం, నువ్వు ఇచ్చిన ఇల్లు ప్రభువా, సుందరమైన గృహాన్ని ఇచ్చారు నాయన యోహాను గారు బిడ్డలకి తండ్రి. నాయన వారు చేసిన కష్టాన్ని ఎదుర్కొన్న దేవుడు యోహాను గారి కడనైనా ఈ రాత్రి అంతా మంచి ప్రార్థనాత్మ దయచేసి వారి సంఘానికి మీరు ఆశీర్వదించండి. వారి సంఘానికి ఇంకా అభివృద్ధిపరిచి అనేక ఆత్మని ప్రభు ఈ ప్రాంతం నుంచి లేపినైనా ఇంకా ఎలమల నుంచి కనుక్కున్న ఆత్మలను నడిపించమని, సంఘం కట్టి ఇంకా పైలోకి వెళ్ళటానికి మీ కృప చూపి సహాయం చేయమని నీ దాసుడిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ దాసుడు రేపు కటింగ్ చేసే తండ్రి తిరిగి మళ్ళీ గృహానికి వెళ్తుండగా వారి ప్రయాణాల కడను తోడుకుండండి. అమ్మగారి విషయంలో కూడా జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని ఈ రాత్రి అంతా కూడా మాకు తోడుగుండి నడిపించి నీ కృపలో బలపరచమని మా ప్రియ రక్షకుడైన యేసయ్య నామాన్ని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.